హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి అందరూ ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రజావాణి పత్రికను ఉన్నటువంటి న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ దయచేసి అందరూ మీ యొక్క గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా, మమ్మల్ని ఆదరించవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. సీఎం రేవంత్ రెడ్డితో విన్ గ్రూప్ ఆసియా CEO భేటీ. తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటుకు విన్ గ్రూప్ ఆసక్తి, కూరగాయల సాగుకు ప్రోత్సాహం. మొత్తం మీద అయితే విన్ గ్రూప్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పరిశ్రమ ఏర్పాటు చేయడానికి ఈనాడు సన్నద్ధమైనట్టుగా చూసుకోవచ్చు, కోట్ల రూపాయలు వెచ్చించి. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇతర దేశాల పెట్టుబడులకి స్వాగతిస్తా ఉన్నారు. నిరుద్యోగ సమస్యకు కానీ ఈనాడు ఎంప్లాయ్మెంట్ అయితేనేమి, ఉన్నటువంటి IT ఉద్యోగస్తులు అయితేనేమి, విద్యార్థులకైతేనేమి ఎన్నో ఉద్యోగ అవకాశాలు రావడానికి కీలకంగా ప్రోత్సహిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వాగతిస్తా ఉన్నారు. సో ఖచ్చితంగా త్వరగతిన పూర్తి చేసి ఒక నిరుద్యోగ సమస్యను త్వరగా సమస్యను పరిష్కరించవలసిందిగా, ఆ విద్యార్థులను ఆదుకోవాల్సిందిగా కూడా మేము కూడా కోరుతాం. సో ఇటువంటి పెట్టుబడిదారులు ఎవరున్నా సరే ముందుకు రావాల్సిందిగా కోరుతాం. ఖచ్చితంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించే అయితే ల్యాండ్ అయితేనేమో ఇండస్ట్రీలు పెట్టడానికి గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ ల్యాండ్స్ సంథింగ్ ఏదన్నా ఉంటే మొత్తానికైతే ఆ పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి నిర్ణయం తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు మన ముఖ్యమంత్రి గారు. బీహార్ నేడు ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి. బీహార్లో మత విషాన్ని తిరస్కరించారు, అభివృద్ధి ఎజెండాను ఆమోదించారు, కుల రాజకీయాలను తిరస్కరించింది. సూరత్ బహిరంగ సభలో ప్రధాని మోడీ. వేల సంవత్సరాలుగా భారతదేశ చైతన్యంలో గిరిజనులు అంతర్భాగంగా ఉన్నారని, స్వాతంత్ర్య ఉద్యమంలో ఆదివాసీలు అందించిన సహకారాన్ని దేశం మర్చిపోదని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. 6 దశాబ్దాలుగా కాంగ్రెస్ ప్రభుత్వాలు గిరిజనుల వర్గాన్ని గాలికి వదిలేసిందని విమర్శించారు. గిరిజనుల ఆరాధ్య దైవం బిర్సా ముండా పుట్టినరోజు సందర్భంగా గుజరాత్ లోని నర్మదాలో జన్ జాతీయ గౌరవ్ దివస్ వేడుకల్లో ప్రధాని. మొత్తం మీద అయితే బీహార్లో నేడు ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి అన్నట్టు ఏదైతే గెలుపుని ఉద్దేశిస్తూ మొత్తం మీద అందరు ప్రజలనిగా డెవలప్మెంట్ కోరుకుంటున్నారు. సో ఈనాడు భారతదేశాన్ని ఆదుకునేది బీజేపీ పార్టీ అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పండి. సో ఈనాడు బీహార్ ఎన్నికల్లో ప్రజా తీర్పు అయితే ఆ విధంగా ఉంది. ఇక ఏ విధంగా ముందుకు వెళ్తారో, ఎట్లా చేస్తారో, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తారా లేదా ఇక ప్రజలు వేచి చూడాల్సిందే. కొత్తగా 10,000 ఎకరాల్లో సాగు, రైతులపై 9,600 నేరుగా సబ్సిడీ. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. రైతులకు ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పాలి. రాష్ట్రంలో కూరగాయల కొరతను తగ్గిస్తూ స్థానిక అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి కొత్తగా 10,000 ఎకరాల్లో కూరగాయల సాగును ప్రోత్సహించేందుకు నిర్ణయం తీసుకుంది. రైతులపై భారం తగ్గించేందుకు ఎకరాకు 9,600 సబ్సిడీని నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు 1,35,000 ఎకరాల్లో 14.64 లక్షల టన్నుల కూరగాయలు ఉత్పత్తి జరుగుతుంది. మొత్తం మీద అయితే కూరగాయల సాగుకి ప్రభుత్వం అండదండలు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. సూరత్ బహిరంగ సభలో రైట్, అది మోడీది. తెలంగాణ హైకోర్టు వెబ్సైట్ హ్యాక్, పోలీసులకు ఫిర్యాదు చేసిన రిజిస్ట్రార్. సిపి సజ్జనార్ ఫేస్బుక్ ఖాతా హ్యాక్. మొత్తం మీద కోర్టును ఇచ్చిపెడతలేరు, పోలీస్ స్టేషన్లను ఇచ్చిపెడతలేరు, సజ్జనార్ని కూడా ఇచ్చిపెడతలేరు. వీళ్ళ సిస్టంలోనే హ్యాక్ చేస్తున్నారంటే ఇక చూసుకోవాలి. మొత్తం మీద వెబ్సైట్లు హ్యాక్ చేసి మొత్తం ఆగం పట్టిస్తూ ఉన్నారు. మొత్తం ఇక వారి మీద ఏ విధంగా ట్రాప్ చేసి మరలా పట్టుకుంటారో చూసుకోవాలి. ఇప్పటికే అన్ని వర్గాలు వర్క్ చేస్తూ ఉన్నాయి దాని మీద. నౌగాం పోలీస్ స్టేషన్ పేలుడు ఉగ్రకుట్ర కాదు, అనుకోకుండా జరిగిన ప్రమాదమే. జమ్మూ కాశ్మీర్ డీజీపీ నళిన్ ప్రభావత్ వెల్లడి. ప్రమాదంపై ఊహాగానాలు వద్దు, కేంద్ర హోంశాఖ. మొత్తం మీద జమ్మూ కాశ్మీర్ నౌగాం పోలీస్ స్టేషన్ లో జరిగిన బ్లాస్ట్ పై కేంద్ర హోంమంత్రిత్వ శాఖ స్పందించింది. 27 మంది పోలీసులు, 2 రెవెన్యూ అధికారులు, 3 పౌరులు గాయపడ్డారని పేర్కొంది. మొత్తం మీద ఈ ఉగ్రదాడులకు పాల్పడేటటువంటి వారికి మరలా సమయం ఆసనయ్యే పానాల దగ్గర అరచేతిలో పెట్టుకొని ఉంటారు. మొత్తం మీద ఈ విధంగా కార్యకలాపాలకు పాల్పడేటటువంటి వారిని ఖచ్చితంగా క్షమించేటటువంటి పరిస్థితి ఉండొద్దు. అసలు ప్రజల ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. ఐరాసలో సంస్కరణలు చేయాలి, మరింత పారదర్శకంగా పనిచేయాలి. ఐరాస భారత రాయబారి ఆ పర్వతనేని హరీష్ ఆఫ్రికా ఖండానికి శాశ్వత సభ్యత్వం కల్పించాలి. 15 దేశాలకే శాశ్వత సభ్యత్వం ఎందుకు అన్నట్టు ఖచ్చితంగా ఈనాడు నిర్ణయాలు తీసుకోవాలి ఐక్యరాజ్య సమితి. ఆ భద్రతా మండలిలో సంస్కరణలు చేయాలని భారత్ మరోసారి డిమాండ్ చేసింది. భద్రతా మండలి అనుబంధ విభాగాల కమిటీలకు దేశాలను ఎంపిక చేసే ప్రక్రియలో మరింత పారదర్శకత అవసరం ఉందని పేర్కొని మొత్తం మీద ఆ పెద్దలందరూ కూర్చొని నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుదాం. ప్రజలకి అన్ని సదుపాయాలు కల్పించాలి. ఏరో ఇంజన్ రాజధానిగా దిశగా అడుగులు. 2030 నాటికి రాష్ట్రాన్ని ఆ దిశగా తీర్చిదిద్దుతాం. IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. మొత్తానికి ఏ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, IT పరిశ్రమల శాఖ మంత్రి. ఈ IT minister గా మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో కూడా చూసుకోవాలి. విద్యార్థుల ఉద్యోగాలు మొత్తం మీద అయితే భర్తీ చేయాలి. చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. సో మొత్తం మీద సమస్యలు ఎక్కడైనా ఉంటాయి కానీ దాన్ని సాల్వ్ చేయాల్సిందిగా కోరుతాం. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీద ప్రెషర్ పడతా ఉంది. రాహుల్ గాంధీని కలిసిన సీఎం రేవంత్ రెడ్డి బృందం. మొత్తం మీద ఏదైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో చాలా కష్టపడి ఈనాడు నవీన్ యాదవ్ గారు గెలవడం, అదేవిధంగా ఎన్నో విమర్శలు ఎదుర్కొంటూ ఈనాడు గూండాలని రౌడీలు అని చెప్పేసి ఎన్నో విమర్శలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు పెట్టి ప్రచారాలు చేయించడం జరిగింది. కోట్ల రూపాయలు పెట్టి ఆడ కేసీఆర్ వచ్చి వర్క్ చేసినా, హరీష్ రావు వచ్చి చేసినా ఎవరు పనికి రాకుండా అయినారు. మొత్తం మీద ఆడ నవీన్ యాదవ్ గారికి ప్రజా తీర్పు ఇవ్వడం జరిగింది. ఓట్లేసి ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి వచ్చేటట్టు ఆడ మనం తీర్పును, ప్రజా తీర్పును చూస్తాం. సో ప్రజలు కూడా నమ్మేటటువంటి ప్రసక్తి లేదు. ఈనాడు సేవా కార్యక్రమాలు ఎన్నో చేసి, సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేసి, నిరుద్యోగులకైతేనేమి, పేదలకైతేనేమి, ట్రీట్మెంట్ అయితేనేమి, కరోనా వచ్చినప్పుడు అయితేనేమి, సో ఆ పెళ్లిలో జరిగేటటువంటి ఆ నిరుపేదల వారికి ఆడపిల్లలకైతేనేమి, సో ఉన్నటువంటి శ్రీమంత కార్యక్రమాలు చేయడం కానీ, సో ఎన్నో కార్యక్రమాలు చేసినారు. ఒక్కటి కాదు, ఎన్నో సేవా కార్యక్రమాల గురించి ప్రజలు అక్కడ చెప్తున్నారు. కానీ ఈనాడు అక్కడ సోషల్ మీడియాలలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి హంగామా అంత ఇంత కాదు. ఈనాడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించినారు. అక్కడ ప్రజలకు తెలుసు, తిరిగేది బీఆర్ఎస్ పార్టీలో కానీ మేము ఓటేసేది కాంగ్రెస్ కానీ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మీడియా ముఖంగా. సో ఇప్పటికన్నా బీఆర్ఎస్ పార్టీ బుద్ధి తెచ్చుకొని సక్రమంగా ఉంటే బాగుంటుంది. అనవసరమైనటువంటి విమర్శలు చేసి పార్టీ రాజకీయ ఎథిక్స్ కోల్పోవద్దు కేటీఆర్, జాగ్రత్తగా.
బీఆర్ఎస్ ఓటమికి హరీష్ రావు కుట్రలు. హరీష్ రావు పార్టీకి మోసం చేస్తున్నాడు, మరో బాంబు పేల్చిన కల్వకుంట్ల కవిత. ఇక చూడు, ఈనాడు బీఆర్ఎస్ ఓటమికి హరీష్ రావే కారణం. కల్వకుంట్ల కేసీఆర్ గారు, మీరు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కూర్చున్న జరిగి ముచ్చట చూడరు, మీ బిడ్డ చెప్తుంది. ఈనాడు బీఆర్ఎస్ ఓటమికి హరీష్ రావే కారణం. హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డి కూడా పార్టీ పట్టిన దయ్యాలు వీళ్ళు. పాడి కౌశిక్ రెడ్డిని ఫస్ట్ పార్టీలకి వెళ్ళి ఎలగొడితే బాగుంటది. హరీష్ రావు పార్టీకి మోసం చేస్తున్నాడు, మరో బాంబు పేల్చిన కల్వకుంట్ల కవిత. ఇటీవల ఆ జూబ్లీహిల్స్ బైపోల్స్ లో బీఆర్ఎస్ ఓటమి చెందిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో దీనిపై కల్వకుంట్ల కవిత మరోసారి రియాక్ట్ అయ్యారు. ఇప్పటికే ఈ ఎన్నికలపై కర్మ ఎవరిని వదలదు అంటూ తన సోషల్ మీడియా అకౌంట్ లో కవిత ట్వీట్ పెట్టిన విషయం తెలిసిందే. వాస్తవం ఇది. వాళ్ళు చేసిన విమర్శలు ప్రజలు వాళ్ళకి తిప్పికొట్టి చెంప మీద కొట్టినట్టు చేశారు మొత్తం. విజయం తలకెక్కి రెచ్చిపోతున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తపై కాంగ్రెస్ గూండాల దాడి, మాజీ మంత్రి కేటీఆర్ తీవ్ర ఆగ్రహం. ఇక 2-3 రోజులు ఇదే కథ నడుస్తుంటది. ఆ ఓట్లు పనికిరావు, దొంగ ఓట్లు అని, దొంగ ఓటర్లు అని చెప్పేసి వాళ్ళు మరలా దాడి చేస్తారు అని చెప్పేసి. ఏ మాగంటి సునీత ఏ మొత్తం అమాయకురాలు, ప్రచారాలు ఏడుపు ఏడుపు తప్ప ఏం లేదు మాట్లాడడానికి. సానుభూతితో ఓట్లు పడి రాజకీయ అనుభవం లేనటువంటి నీకు ప్రజల ఓట్లు గెలిపిస్తే మిమ్మల్ని ఎడగలవాలి, సమస్య ఉందని ఎట్లా చెప్పుకోవాలి, మీ పరిపాలన ఎట్లుంటుందో ప్రజలు మొత్తం అయోమయమైనరు. మేము చూసినాం మోరీలు, కాలనీలు, గల్లీలు, ఆ చెత్తకుండ్లు రోడ్ల పోటీ ఎట్లున్నాయి, చెత్త చెదారము. నేను ఏ కాలనీలకు పోయినా తిట్టినోడే కానీ తిట్టినోడైతే ఎవ్వరు లేడు మిమ్మల్ని. విజయం తలకెక్కి విచ్చలవిడిగా కాంగ్రెస్ గూండాలు ఇంకా బంద్ చేసారు. ఈ దుకాణం బంద్ చేస్తే బాగుండదు, గూండాలు గూండాలనే మీకు గుణపాఠం చెప్పారు, సరిపోలేదా ఇంకా? సో మొత్తం మీద ఇది ప్రజలారా ఈరోజు మనం చూస్తున్నాం మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషం. దయచేసి అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. నమస్తే.